కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో రెండు మండలాల్లో టీడీపీ ఇరు వర్గాలు ఘర్షణకు దిగాయి. అటు మంత్రాలయంలో పాఠశాలలో మధ్యాహ్నం భోజనం వంట ఏజెన్సీ కోసం గొడవలకు దిగిన తెదేపాలోనే ఉన్న ఇరు వర్గాలు, ఇటు కోసిగిలో పెన్షన్లు పంపిణీలో తెదేపా తమ్ముళ్లలో ఇరు వర్గాల గొడవలు. రాఘవేంద్రరెడ్డి వర్గీయులు పెన్షన్స్ మేమే పంపిణీ చేయాలంటూ తిక్కారెడ్డి వర్గీయులపై దాడికి దిగాయి. లేదు, మేమే పంపిణీ చేస్తామంటూ తిక్కారెడ్డి వర్గీయులు చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేస్తుంటే అడ్డుకొని గొడవకు దిగిన రాఘవేంద్రరెడ్డి వర్గీయులు. అటు మధ్యాహ్నం భోజనం ఏజెన్సీ కోసం మంత్రాలయంలో ఉద్రిక్తత నెలకొంది. టీడీపీలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. జడ్పీ స్కూల్లో మధ్యాహ్నం భోజనం ఏజెన్సీ విషయంలో ఘర్షణకు దిగారు. టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి వర్గీయులపై మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి వర్గం దాడి చేసింది. పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. మంత్రాలయం నియోజకవర్గంలో తిక్కారెడ్డి వర్గం, రాఘవేంద్రరెడ్డి వర్గాల మధ్య విభేదాలు రోడ్డెక్కాయి. మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ తానేనని, మధ్యాహ్న భోజన ఏజెన్సీలు, స్టోర్ డీలర్లు తమకే కావాలని రాఘవేంద్రరెడ్డి వర్గం పట్టుబడుతోంది. ఇప్పుడు ఏకంగా బాహాబాహికి దిగాయి. పది రోజుల క్రితం వంట ఏజెన్సీ కోసం ప్రాథమిక పాఠశాలలో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. మంత్రాలయం జిల్లాలో సంచలనంగా మారింది. టీడీపీ నేతలే బాహాబాహికి దిగడం ప్రజలు భయాందోళనకు గురయ్యారు. విద్యార్థుల ముందే దాడులు, విద్యార్థులు సైతం భయాందోళనకు గురయ్యారు. ఆధ్యాత్మిక క్షేత్రం ఘర్షణ క్షేత్రంగా మారింది.
మాట్లాడు మాట్లాడు.
రఘు, మీ స్వామికి ఏం చెప్తున్నాను పది రోజుల కిందట? ఇంటికాడికి రా, మనోళ్ళు కూడా పార్టీ బంద్ చేసినారు. వచ్చి ఎవడోడికి ఏం
నేను మహిళా సంఘం అధ్యక్షురాలు, జిల్లా అధ్యక్షురాలు. ఇది భవిష్యత్ గ్యారెంటీ గురించి నాలుగు మండలాలు తిరిగినాము నెలదంకా. అప్పుడు ఎక్కడ పోయినారయ్యా మీరు రాఘవేంద్ర రెడ్డి? అయ్యా మా శక్తి దానికి తిరిగినాము. రాత్రి పది గంటల వరకు అక్కడ మహిళలు వైఎస్ఆర్ ఎన్నో మాటలు అన్నారు. మేము అట్లే నాలుగు మండలాలు తిరిగినాము. తిరిగి మేము కృషి చేసినాము. నీకు నలభై దినాల ముందర సీట్ వచ్చింది. నీవు ఎన్ని కులాలు, మనం బీసీలు ఒకటే కాదు కదా, ముప్పై నాలుగు కులాలు ఉండవి. ఏ కులం దగ్గర పోయి పది మందిని కలుపుకొని మనము కొనసాగాలని ఇది చేసినావయ్యా. మనం బంధువులు కాదయ్యా, ప్రతి మనిషి మనకు కావాల్సింది. ఓటు వచ్చేటప్పుడు మనం ప్రతి మనిషి కాళ్ళు పట్టుకొని మనం గెలిచే వరకు నీకు ఐదేళ్లు మొక్కుతారయ్యా, నువ్వు రెండు రోజులు మొక్కితే రాఘవేంద్ర రెడ్డి అందరిని కలుపుకొని పోవాలా. ఎవరో వస్తారు తెల్లంగా తడుక్కున్నాడు కాదు, ప్రతి మనిషి మనకు అవసరము. ముప్పై నాలుగు కులాలు ఉండవి, యా కులమును పది మనిషిని కలుపుకునేవయ్యా నువ్వు రాఘవేంద్ర రెడ్డి? దయచేసి చెప్తాను, ప్రతి మనిషిని నువ్వు కలుపుకొని మంచిగా ఉండాలనుకుంటే బాగా అందరూ సేవ చేసుకొని ముందుకు నడిపించుకుంటానంటే బాగా నాలుగు మండలాల్లో తిరుగు. లేదంటే అంతా రచ్చగొట్టి ఎవరి మాటలో ఏనే తాగుబోతుల మాటలో ఇంకో ఒక్కరి మాటలో భోగమాల మాటలో వినొద్దండి. నీది పేరు చెడ్డ పేరు అవుతుంది. ఇక్కడ ఎవరిది అవదు, నాది అవదు, ఇంకొకరిది అవదు, నీదే చెడ్డ పేరు రాఘవేంద్ర రెడ్డి. దయచేసి చెప్తాను, నాలుగు మండలాల్లో కలుపుకొని మంచిగా పోవాలనేది నా కోరిక.